Hi friends, welcome to Home Foods nine. Kakinada special kova bobbattu ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసి తగినన్ని నీళ్లు పోసుకుని పిండి జిగురుగా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండిని నేను చూపించిన విధంగా ఇలా జిగురుగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండి ముద్దంతా కలిసేలాగా పై పైన కలపండి. చివరిగా ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండి ముద్దంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కనీసం ఒక గంట పాటు ఈ పిండి ముద్ద నానాలి. మూత పెట్టుకుని నానబెట్టుకోండి. ఇన్స్టెంట్ కోవా కోసం ఫుల్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఒక కప్పు మిల్క్ పౌడర్కి హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఒకేసారి వాటర్ పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ మిల్క్ పౌడర్ అంతా కలిసేలాగా ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్లకు బదులు మీరు పాలు కావాలన్నా ఇదే కొలతతో తీసుకోవచ్చు. ఒకేసారి పోసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ బాండిల్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి, స్టవ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉండాలి. మనం యూస్ చేసే బాండిల్ కూడా మందంగా ఉండేది చూసుకోండి, లేదంటే అడుగు పెట్టేస్తుంది తొందరగా. బాగా గట్టిపడే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే తొందరగా అడుగు పట్టేస్తుంది. పైనుంచి అడుగు వరకు కలపాలి. పై పైన కలిపారంటే అడుగునున్న భాగం మాడిపోతుంది, కాబట్టి పైనుంచి అడుగు వరకు కలుపుతూనే ఉండాలి. దీనికి కనీసం ఐదు నుంచి పది నిమిషాలు టైం పడుతుంది. ఈ టైంలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీకు ఇన్స్టెంట్ కోవా ఇష్టం లేకపోతే పాలతో చేసిన కోవా యూస్ చేసుకోండి. కోవా ఇలా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కోవా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. స్వీట్ కోసం ఒక పావు కప్పు చక్కెర తీసుకుని, ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ తీసుకుని, ఇలాచీలో ఉండే గింజలు మాత్రమే వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీరు చక్కెర తక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర తగ్గించుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ చక్కెర పౌడర్ మొత్తం కోవాలో కలిసేలాగా కలుపుకోండి. కోవా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ చక్కెర పౌడర్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోండి. మూత పెట్టి ఒక అరగంట పాటు వదిలేయండి. ఒక అరగంట తర్వాత కోవాని బాగా కలపాలి ఒకసారి. ఇలా కలిపిన తర్వాత మీకు కావలసిన సైజులో ఉండలు ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పిన కొలతలకి నాకు ఐదు బొబ్బట్లు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఒకసారి బాగా కలపండి ఆయిల్లో కలిసేలాగా. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని ఈ ఉండని మధ్యలో ప్రెస్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవా తీసుకుని ఈ కోవా ఉండని మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టి ఈ కోవా మొత్తం కవర్ అయ్యేలాగా నాలుగు పక్కల సీల్ చేసేయండి. ఎక్కడ ఎయిర్ లేకుండా టైట్గా సీల్ చేసి ఎక్స్ట్రా ఉండే పిండిని తీసేసి రౌండ్గా ఉండలా చేసుకోండి. ఇలా ఉండలా చేసుకున్న తర్వాత ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దానిపైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుని మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలు హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకసారి బాండిలు హీట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో బొబ్బట్లన్నీ కాల్చుకున్న తర్వాత వీటిపైన నెయ్యి అప్లై చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.